ఎస్పీ ఏసీబీ కర్నూలు. మాకి నిన్నటి దినము
ప్రసాద్, కొద్దిగా ఉండు, లేకుంటే మళ్ళీ.
నిన్నటి దినము ఫిర్యాదుదారుడు వచ్చి జే జే శ్యామరావు అనే వ్యక్తి, రిటైర్డ్ ఆఫీసర్. ఇతను రిటైర్డ్ రెవెన్యూ ఆఫీసరు. ఇతను ఒకటి ఆరో నెల ఆరో నెల రిటైర్డ్ అయినాడు. ఈ సంవత్సరమే రిటైర్డ్ అయినాడు. ఇతను పెన్షన్ కోసం అప్లై చేసినాడు. ఇదే ఆఫీస్కి అప్లై చేసినాడు. పెన్షన్ శాంక్షన్ అయింది. కానీ పెన్షన్ బెనిఫిట్స్ ఉంటాయి, గ్రాట్యుటీ, కమ్యూటేషన్, ఇంకా ఎక్సెట్రా ఉంటాయి. అవి ఆ అప్లికేషన్ ప్రాసెస్ చేసే దానికోసము నీకు పెన్షన్ వచ్చింది కదా, ఇంకా నీకు డబ్బులు తీసుకొచ్చి ముప్పై వేలు డబ్బులు తీసుకొచ్చి ఇవ్వండి, ప్రాసెస్ చేస్తామని చెప్పినాడు. ఈయన మనకి లక్ష్మణ్ నాయక్ అని సీనియర్ అకౌంటెంట్, ఇదే ఆఫీసులో ఉండే వ్యక్తి. చెప్తే అతనికి లంచం ఇచ్చే లంచం ఇవ్వడానికి ఇష్టం లేకోకుండా మాకు వచ్చి పట్టించినాడు కంప్లైంట్. మేము ఈరోజు అతను డబ్బులు తీసుకుంటుండగా రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నాం.
సార్, ఎంత డిమాండ్ చేశాడు సార్?
మేము ఎక్కువ డిమాండ్ చేసినాడు. బట్ ఉంటుంది కదా, బేరం ఆడుకుంటారు. ఎంత నలభై వేలు ఎంత ఫస్ట్ డిమాండ్ చేసినాడు. తర్వాత బేరం ఆడిన తర్వాత లాస్ట్ ముప్పై వేలు కుదుర్చుకున్నాడు. ఆ ముప్పై వేలు ఇస్తా అంటే పట్టుకున్నాము.
ఇప్పుడు లంచం తీసుకుంటూ పట్టుబడినాడు కదా సార్ ఆయన,
సార్, పట్టుబడిన వ్యక్తి పేరు ఏం పేరు సార్?
లక్ష్మణ్ నాయక్.
ఏం చర్యలు ఉంటాయి సార్ ఆయన పైన?
ఎవరిపైన?
పట్టుబడినాడు కదా సార్, లంచం తీసుకుంటూ పట్టుబడ్డాడు ఆయన పైన ఎటువంటి చర్యలు ఉంటాయి సార్?
అది మామూలే, మీకు తెలిసి తెలియని విషయమే. ఏముంది, మనం ఒక కేసు రాస్తాము.